ఇచ్చినట్టి నవరత్నాల గురించి చెప్పబోతున్నాను. అమ్మఒడి. ఈ అమ్మఒడి పథకం ద్వారా తల్లిదండ్రులపై ఆర్థిక భారాన్ని తగ్గించడం జరుగుతున్నది. పిల్లల్ని బడికి పంపించే తల్లులకి ఆర్థిక భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం జగనన్న అమ్మఒడి పథకాన్ని రూపొందించారు. ఈ అమ్మఒడి ప- పథకం ద్వారా పిల్- తమ పిల్లలు చదువు మధ్యలోనే మానేయడం తగ్గుతుంది. అలానే బాల కార్మిక సమస్యలు కూడా తగ్గుతాయి. రైతు భరోసా. ఈ రైతు భరోసా పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయం కింద ఏడాదికి పన్నెండు వేల ఐదు వందలు ఇవ్వడం జరుగుతున్నది. అలానే ప్రభుత్వమే చెల్లించేలా ఆ, బీమా ప్రీమియం మరియు వడ్డీ లేని రుణాలను కూడా ఇస్తున్నారు. పగటిపూట తొమ్మిది గంటల ఉచిత కరెంటును కూడా ఇస్తున్నారు. అలానే కొత్త గోదాముల నిర్మాణానికి ముప్పై ఏడు కోట్లు కేటాయించారు. అలానే ఆ, వంద రైతు బజార్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. వైఎస్ఆర్ పింఛన్ పథకం. ఈ వైఎస్ఆర్ పింఛన్ పథకం ద్వారా ఏ, ఆ, ప్ర- ఆ, అవ్వాతాతలకు ఆ, ప్రతి నెల ఒకటవ తారీఖున తమ ఇంటి వద్దే పింఛన్ ఇవ్వడం జరుగుతున్నది. గత ప్రభుత్వ హయాంలో ఆ, లైన్లో నుంచుని అవస్థలు పడేవారు. కానీ ఇప్పుడు వాలంటీర్స్ ద్వారా ఆ, ప్రతి నెల ఒకటవ తారీఖున తమ ఇంటి వద్దే ఆనందంగా తీసుకుంటున్నారు. పేదలందరికీ ఇల్లు. ఈ పేదలందరికీ ఇల్లు ఇవ్వడం ద్వారా ప్రతి పేదవాడు తమ సొంతింటి కలని నెరవేర్చుకుంటున్నారు. మద్యపాన నిషేధం. ఈ మద్యపాన నిషేధం వలన ఎన్నో కుటుంబాలు రోడ్డున పడకుండా ఉన్నాయి. అలానే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ. ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా వెయ్యి రూపాయలు దాటిన వైద్యం ఫీజు ఉచితంగా వైద్యం ఇవ్వడం జరుగుతున్నది. దీని ద్వారా తమ ప్రాణాలను నిలబెట్టుకుంటున్నారు. అలానే ఆ, వై- జగనన్న విద్యా దీవెన. ఈ జగనన్న విద్యా దీవెన ద్వారా ఆ, విద్యార్థులు తమ చదువులను ఉన్నత చదువుల కింద మార్చుకుంటున్నారు. అలానే బ్యాగు, బూట్లు, బట్ట, uniforms, belt, I D card, notebooks, పుస్తకాలు ఇవ్వడం జరుగుతున్నది. వైఎస్ఆర్ ఆసరా. ఈ వైఎస్ఆర్ ఆసరా ద్వారా డ్వాక్రా మహిళలు లబ్ధి చెందడం జరుగుతున్నది. అలానే తమ సొంత వ్యాపారాలను ప్రారంభించుకుంటున్నారు మరియు తమ కుటుంబ ఆర్థిక భారాన్ని కూడా తగ్గిస్తున్నారు. ఇవన్నిటిని ఈ ఇక్కడి ఈ భీమవరంకి అందిస్తున్న మెప్మా సిబ్బందికి మరియు ఆర్పి ఆంటీలకి మనం ఒకసారి క్లాప్స్ కొట్టి అభినందనలు తెలియజేస్తాం. అలానే వైఎస్ఆర్ జలయజ్ఞం. ఈ వైఎస్ఆర్ జలయజ్ఞం ద్వారా రైతులు తమ పంటలను సాగు చేసుకుంటున్నారు. అలానే ఇవే కాకుండా వైఎస్ఆర్ పౌష్టికాహారం. వైఎస్ఆర్ పౌష్టికాహారం ద్వారా చిన్నారులకు పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతున్నది. అలానే గర్భిణీ స్త్రీలకు మరియు బాలింత స్త్రీలకు కూడా ఇవ్వడం జరుగుతున్నది. మరియు ఇదివరకు మనం పప్పన్నం, సాంబారన్నం తినేవాళ్ళం. కానీ మన స్కూళ్ళల్లో ఇప్పుడు రోజుకి ఒక వెరైటీ చొప్పున మనకి న్యూట్రిషియస్ అండ్ డెలిషియస్ ఫుడ్ కూడా ఇస్తున్నారు. అలానే మనకి స్నాక్స్ కింద ఐరన్ ఫుడ్ చిక్కీని కూడా ఇస్తున్నారు. వై వైఎస్ఆర్ చేయూత. ఈ వైఎస్ఆర్ చేయూత ద్వారా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలకు, నలభై ఐదేళ్ళు నిండిన మహిళలకు లబ్ధి చెందడం జరుగుతున్నది. అలానే వైఎస్ఆర్ కాపు నేస్తం. ఈ వైఎస్ఆర్ కాపు నేస్తం ద్వారా నలభై ఐదేళ్ళు నిండిన మహిళ దీంట్లో లబ్ధి చెందడం జరుగుతున్నది. వైఎస్ఆర్ వాహన మిత్ర. ఈ వైఎస్ఆర్ వాహన మిత్ర ద్వారా ప్రతి సొంత ఆటో ఉన్న ఆటో వాళ్ళు సంవత్సరానికి పదివేలు లబ్ధి చెందడం జరుగుతున్నది. ఇవన్నీ మనకి చేస్తున్న జగన్ మావయ్యకి మనం ఎంతో కృతజ్ఞతగా ఉండాలి. అలానే ఈ భీమవరం నియోజకవర్గానికి ఇవన్నీ అందిస్తున్న మన గణేష్ మావయ్యకి కూడా మనం ఎంతో కృతజ్ఞతలు చెప్పాలి.